మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు లక్ష్మీ షా గారు ఆదేశాలతో నేను ఈ డిస్టిక్కి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ నెంబర్గా వారు మా దృష్టికి ఒక విషయం తీసుకొచ్చారు. ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు CMR automotive private limited, Payakapuram, Vijayawada. ఈ సమస్య ఏంటంటే వీళ్ళు ఒక 17 నెలల క్రితం ఈ టీవీఎస్ బ్యాటరీ బండి ఒకటి తీసుకున్నారు ఇదే షోరూంలో. దీని మీద బ్యాటరీ వారంటీ 70,000 కిలోమీటర్లు 3 సంవత్సరాలు అని ఎక్స్ట్రా వారంటీ కూడా 5,000 6,000 చిల్లర లోపు కట్టారు. కానీ సంవత్సరన్నరకే ఆ బ్యాటరీ రిపేర్ రావడం జరిగింది. ఆ రిపేర్కి వచ్చిందని చెప్పి ఈ షోరూమ్కి తీసుకొచ్చారు ఒక నెల రోజుల క్రితం. షోరూమ్ వాళ్ళు మీ బ్యాటరీ పాడైపోయింది, దీనికి వారంటీ గ్యారంటీ ఏమి ఉండవు, మీరు ఒక నెల సర్వీస్కి రాకపోవటం వల్ల మీకు రావాల్సినటువంటి వారంటీ గ్యారంటీ అన్నీ పోయినాయి, మీరు 32,000 పెట్టి కొత్త బ్యాటరీ వేసుకోవాల్సిందే అని చెప్పి షోరూమ్ వాళ్ళు ఆ బండి ఓనర్ గారికి చెప్పారు. సరే, వాళ్ళు కూడా బ్యాటరీ వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ 32,000 పెట్టి బ్యాటరీ కొత్త తీసుకున్నా దానికి ఎటువంటి వారంటీ కానీ గ్యారంటీ కానీ ఉండదు, మీరు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి షోరూమ్ వాళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళు నిన్న సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఎన్టీఆర్ జిల్లా వారికి ఒక ప్రజావేదికలో ఒక అర్జీ పెట్టారు. వాళ్ళు నష్టపోయినటువంటి ప్రజావేదిక లెటర్ కూడా నేను ఈ డిస్టిక్కి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ నెంబర్గా నా దృష్టికి తీసుకొచ్చారు. మేము ఈరోజు వీళ్ళని తీసుకొని ఈ షోరూమ్ దగ్గరికి వచ్చాము. మేము కూడా వచ్చి దాదాపు 2 గంటల పైన అవుతుంది. ఈ షోరూమ్ సిబ్బంది కూడా కనీసం మేము అడిగిన కాగితాలు కానీ సమాచారం కానీ ఇవ్వట్లేదు. గత నెల రోజుల పైనుండి వీళ్ళు తిరుగుతున్నారు. వీళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారు అనేది ఈ బండికి సంబంధించినటువంటి ఆ యాజమాన్యం ఒకసారి మీ దృష్టికి తీసుకు.
మేము నెల రోజుల నుంచి తిరుగుతున్నాం సార్. ఫస్ట్ వచ్చినప్పుడేమో ఈ ఉన్నాయి కదా జీఎస్టీలు వల్ల బ్యాటరీలు లేవండి ఇప్పుడు ప్రస్తుతానికి, అవి ఆపేశారన్నారు. తర్వాత వచ్చిన తర్వాత జీఎస్టీలు తగ్గితే మీకు బ్యాటరీ రేటు కూడా తగ్గిద్దని చెప్పారు ఇక్కడ. మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత కూడా జీఎస్టీలు లేవు, వీటికైతే ఇవ్వలేదు అని చెప్పేసి మీరు 32,000 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిందే అనేసి అన్నారండి. ఇప్పుడు మాకు 20,000 కిలోమీటర్లు ఉన్నాయి. దానికి మరి వీళ్ళు వారంటీ ఇది ఇట్లా చేయించుకోలేదని చెప్పేసి బండిని ఆపేసి అలా చేశారు మమ్మల్ని. నేను ఇప్పుడు 3 నెలల నుంచి ఈఎంఐ కడుతూనే ఉన్నాను సార్. ఈఎంఐ మాత్రం ఆపలేదు నేను. నేను నా కష్టార్జితమే కట్టుకుంటున్నాను. వీళ్ళు ఇప్పుడు మాకు 32,000 పెట్టి వేయించుకున్నా గానీ వారంటీ ఇవ్వనంటున్నారు. నాకు వారంటీ కావాలి 3 సంవత్సరాలు. నాకు ఫస్ట్ కొనేటప్పుడు 3 సంవత్సరాలు వారంటీ అని ఉందన్నారు. ఇప్పుడు అదే కొత్త బ్యాటరీ వేయించుకుంటుంటే 3 సంవత్సరాలు వారంటీ లేదంటున్నారు. ఏంటిది?
అలా కాదమ్మా, ఇప్పుడు మీరు ఒక సర్వీస్కి రాలేదని వాడు చెప్తున్నారు. తర్వాత ఎన్ని సర్వీసులు చేయించారు?
అన్నీ చేయించాం.
అన్నీ చేయించాము సార్.
అన్నీ చేయించారు. ఇప్పుడు మీ బండి ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగింది?
50
70,000 కిలోమీటర్లు గ్యారంటీ ఇస్తే 50,000 కిలోమీటర్లు తిరిగాం సార్.
తిరిగింది.
ఇంకా 20 సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర అయిందా?
సంవత్సరంన్నర అయింది.
కానీ వాళ్ళు ఇచ్చింది 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు వారంటీ.
ఇప్పుడు ఇక్కడ మీరు ఆ బండి పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఒక నెలన్నర అయిందండి.
నెలన్నర అయింది సార్.
నెలన్నర వస్తానే ఉంది.
నెలన్నర. ఇప్పుడు ఈ పని మీద ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఈ షోరూమ్కి?
4-5 సార్లు వచ్చాను సార్.
చాలా సార్లు వచ్చాము సార్.
వచ్చాము, మేనేజర్ గారిని అడిగాము. అడిగినా కానీ ఆయన ఒకటే చెప్పాడు, 32,000 రూపాయలు బ్యాటరీ తెచ్చుకోండి, కానీ గ్యారంటీ అయితే ఇవ్వం.
చేపించుకోండి, తీసుకెళ్ళండి.
ఫస్ట్ బండి కొన్నప్పుడు 3 సంవత్సరాలు వారంటీ ఇచ్చాము, గ్యారంటీ ఇచ్చాము బ్యాటరీ. ఇప్పుడైతే మేము గ్యారంటీ బ్యాటరీకి ఇయ్యము, మేము అయితే ఇవ్వము అని చెప్పారు. మరి ఎలా ఆయన సుబ్రహ్మణ్యం గారు అని చెప్పారండి లోపల మేనేజర్ గారు.
ఆ మేనేజర్ గారి పేరేమన్నా తెలుసా?
సుబ్రహ్మణ్యం గారు
సుబ్రహ్మణ్యం గారు అని చెప్పారు. ఆయనే చెప్పాడు, అమ్మ నోటి మాట మీద అయితే చెప్తాను, రాసి అయితే ఇవ్వను.
నోటి మాట ఇస్తారు.
అది కూడా 6 నెలలన్నా ఇవ్వండి సార్, సంవత్సరం అన్నా ఇవ్వండి, కొత్త బ్యాటరీ కదండి, 32 సంవత్సరాలు 32,000 పెట్టి కొనుక్కుంటున్నాం కదా, కనీసం సంవత్సరం 6 నెలలన్నా వాడాలి కదా, 6 నెలలు సంవత్సరం అయినా రాసి ఇవ్వమంటే రాసి ఉన్నారు.
మీరు ఇందాక ఏదో చెప్పారు బండి తీసుకెళ్ళకపోతే రోజుకి.
రోజుకు 100 రూపాయలు ఛార్జ్ చేస్తాం.
బండి తీసుకెళ్ళకపోతే ఎన్ని రోజుల నుంచి ఇవ్వకపోతే రోజుకు 100 రూపాయలు రెంట్ మేమే చెల్లించి వాళ్ళకి.
బండి మీరు తొందరగా బ్యాటరీ వేయించుకొని తీసుకెళ్ళండి. మేము ఇక్కడ షోరూంలో పెట్టినట్టయితే 100 రూపాయలు ఛార్జ్ చేస్తామని ఫోన్ చేశారు. ఎవరో తెలియదు నాకు, ఫోన్ చేశారు.
ఇదండి ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా మనం అన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉంటాం. కానీ వీళ్ళు ధైర్యం చేసి ఇది కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకొచ్చి చాలా మంచి పని చేశారు. ఇలా కాకుండా చాలామంది నష్టపోతూ ఉంటారు. వీళ్ళు బండికి ఇవ్వాల్సినటువంటి వారంటీ గ్యారంటీ లేదని చెప్పి అగ్గొట్టి 32,000 పెట్టి బ్యాటరీ కొత్త తీసుకుంటామని చెప్పి వాళ్ళు ముందుకొచ్చినా వాళ్ళు ఎటువంటి వారంటీ కూడా ఇవ్వము, మీరు తీసుకెళ్ళకపోతే మీరే మాకు ప్రతిరోజు 100 రూపాయలు డబ్బులు కట్టి మీరు బండి తీసుకెళ్లాలని చెప్పి ఈ షోరూమ్కి సంబంధించినటువంటి ఆ యాజమాన్యం చెబుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రతి షోరూంలో కూడా వాళ్ళకి ఒక బోర్డు ఇస్తారు, ఎప్పుడు బండి వచ్చింది, ఎప్పుడు వెళ్ళింది, ఏ బండి ఎక్కడ ఎప్పుడు ఉన్నదనేది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సర్వీస్ బోర్డులో కూడా వీళ్ళ బండి పేరు కానీ వీళ్ళ బండి సంబంధించిన నెంబర్ కానీ ఆ సర్వీస్ బోర్డులో కూడా లేవు. అసలు వాళ్ళ దగ్గర ఎన్ని బళ్ళు సర్వీస్కి వచ్చినాయి, ఎన్ని బళ్ళు వెళ్ళినాయి, ఎంత బ్యాలెన్స్ ఉంది అనేది కూడా వాళ్ళు దాంట్లో రాయాలి. అది కూడా రాయట్లేదు. ప్రజలందరూ కూడా గమనించి మీరు ఈ షోరూమ్కి ఇలా వచ్చినప్పుడు కానీ మీ బండి జాగ్రత్తగా కాగితాలన్నీ పెట్టుకోవాలి. వినియోగదారుడిగా నష్టపోయినప్పుడు ప్రశ్నించాలి. ఇది అందరూ కూడా చేయవలసిన కార్యక్రమం. దీని మీద మళ్ళీ కలెక్టర్ గారికి వారి దృష్టిలో పెడతాము. మళ్ళీ యాజమాన్యంతో మాట్లాడి వీళ్ళకి న్యాయం జరగకపోతే లీగల్గా కూడా ఈ షోరూమ్కి మేము నోటీసులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.